రైతాంగా విపరీతంగా కొడితే నేను వెంటనే సీఐ గారికి రెండుసార్లు కాల్ చేశాను. వాళ్ళు కొట్టిన తర్వాత చైర్మన్ నాగయ్య మీన కూడా దాడి చేస్తుంటే అప్పుడు సీఐ గారు వచ్చాడు. సీఐ గారు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఏరుకొండ శ్రీనివాసన్ అనే మాజీ ఎంపీటీసీ, పరకాల మండలం మాజీ రైతు కోఆర్డినేటర్ను విపరీతంగా పోలింగ్ బూత్ దగ్గర సీఐ గారు ఉన్నారు. బస్ స్టాండ్ ఆవరణలో కాంగ్రెస్ కార్యకర్తలు బట్టలిప్పి మరీ దారుణంగా ఆయన కొట్టిన తర్వాత కూడా స్టేషన్కి తీసుకురావడానికి ముప్పావు గంట టైం తర్వాత స్టేషన్ పట్టుకొచ్చారు.
బట్టలిప్పి మరి కొట్టిలే, బట్టలిప్పి విచక్షణ రహితంగా,
అంటే ఇక్కడ ఇది ఇక్కడ ఏం న్యాయం జరుగుతుంది?
విచక్షణ రహితంగా కొట్టిల్లు.
అక్కడ సీఐ గారి సమక్షంలోనే
అంటే ఏమైనా ఓటర్ల గురించి ఏమైనా
లేదు, ఏం లేదు, కక్షపూరితంగా ఇది
అసలు డిస్కస్ చేయలే. మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా ప్రశాంత వాతావరణం జరిగింది.
ప్రశాంతంగా జరిగింది.
అసలు అక్కడ ఏ డిస్కషన్ లేదు, ఏమీ లేదు. ఇవాళ వీళ్ళని కొట్టాలే, రేపు జరగబోయే ఎలక్షన్లో ఎవరు టీఆర్ఎస్కు తరఫున ఓట్లు అడగకూడదు.
ఎస్,
ఈ విధంగా భౌతిక దాడులు చేసుకుంటూ పోతే ఇప్పుడు మా గవర్నమెంట్ ఉంది, మేమేం మా డిపార్ట్మెంట్ ఉంది మాకు సపోర్ట్ చేయడానికి, మేమేం చేసినా నడుస్తాయి అని ఒక అహంకారపూరితంగా నేను జరిగిన వెంటనే దాడిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోయినా, మా దగ్గర న్యాయం జరగట్లేదు, మీరైనా న్యాయం చేయండి, ఈ విధంగా కొడితే ఇది ఎట్లా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా చెప్పవలసి వచ్చింది. అంటే ఒక్కసారి ఈ విధంగా మీరు చేశారా?
ఏ రోజు ఎవరి మీద చేయి చేసుకోలే మేము,
ఒక్కసారైనా ఏమైనా చేసామా?
ఎంతమంది గాయాలు?
మేము ఎవరి మీద చేయి
ఎంతమంది గాయాలు?
నలుగురు గాయాలు.
చేసుకోలే ఇప్పటి వరకు.
ఎవరు ఎవరు పేర్లు చెప్పరా?
ఒకటి గుండెమైన నాగయ్య, రత్నాకర్ రెడ్డి, మన చింతిరెడ్డి సాంబారెడ్డి, ఏరుకొండ శ్రీనివాస్, వీటిని విపరీతంగా కొట్టారు వీళ్ళని.
వాళ్ళు అరెస్ట్ చేయాలి.
కాబట్టి మాకు న్యాయం జరిగే వరకు, దోషులను శిక్షించే వరకు
ఇవాళ ఇది జరిగి రేపు మా మా మీద కూడా చేయవచ్చు.
ఇక్కడ ఇక్కంచెలు పోయేది లేదు,
ఇక్కడ ఇక్కడ నుంచి కదలేదు లేదు. మాకు న్యాయం చేస్తారని డిపార్ట్మెంట్ చాలా నమ్మకం ఉంది. దీన్ని న్యాయం చేయకపోతే మేము సిపి దగ్గర కాడ ఈ రోజే వెళ్ళి సిపి దగ్గర కానీ కలవడానికి కూడా వెనకంజ వేయం.
ఎంతవరకు అయితే అంతవరకు పోతాం.
మాకు ఇప్పుడు భయాందోళన ఉన్నామన్నా మేము.
న్యాయం కావాలి. మమ్మల్ని చంప వాళ్ళు ఏంటంటే ఇప్పటికీ ఇప్పటికీ
ఇప్పుడు మమ్మల్ని అయితే కార్యకర్తలు అందరం భయాందోళన ఉన్నది. వాళ్ళ దౌర్జన్యానికి మేము భరించలేకపోతున్నాం ఇప్పుడు.
ఇప్పటికి.
ఎందుకంటే.
నీ ప్రభుత్వమే లేదు మీకు, మీ ప్రభుత్వం ఉన్నదా?
ఆ, మా ఐదేళ్ళు మేము ఆట ఆడతాం, మేము చేసినట్టు చూడాలని మమ్మల్ని పూతంటే పూత అంటున్నారు.
మేము ఆట ఆడతాం, మిమ్మల్ని చంపుతాం, ఇది తెలంగాణ ప్రభుత్వం అనుకుంటానే ఒక్కొక్కరిని ఉరికించుకుంటా చంపుతాం అంటాళ్ళు.
మేము బతకం ఆ ఊళ్ళే. వాళ్ళు సర్పంచ్కే లీడర్ తనం ఉంటే మేము బతకం.
ఉరికిచ్చి చంపుతారంటారు సార్. మరి ఉరికిచ్చి చంపితే మాకు ప్రాణగండ ఉన్నది. ఆ ఏదో ఒక శిక్ష అయ్యేదాకా మేము పోము స్టేషన్లలో. మాకు మొగోళ్ళు లేరు. ఎప్పుడు ఉన్నా మీ ప్రాణాలు తీస్తామంటారు. మా ప్రాణానికి ఏం లేదు. మాకు మొగోళ్ళు ఎవరు లేరు. నాకు ఇద్దరు ఆడపిల్లలే సార్. ఒక అమ్మాయి పెళ్ళి అయింది. నాకు ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి అడ్డం పోతే చిన్న అమ్మాయిని కూడా కొట్టింది సార్.
స్వాములకి ముంగటున్న
ఏమన్నా అంటే పార్టీ పార్టీ అని తెల్లారులేత పని చేసుకొని బతుకుతా, కూలి పని చేసుకొని ఎవరినైనా తెలుసుకోండి. కూలి పని చేసుకొని బతికేదాన్ని నా మీద అంత కక్ష కట్టి ఇది టీఆర్ఎస్ మొగోళ్ళు లేకుండా పార్టీలో తిరుగుతుందని నా మీద ఇంత కక్ష కట్టి నన్ను ఇట్లా ఆగం చేస్తాను. ఎన్నడుకున్నా నన్ను చంపుతారు అదృష్టం సార్. నా ప్రాణానికి అయితే మాత్రం కాంగ్రెస్ వాళ్ళు అంతకు మించి అయితే నన్ను ఎవరు ఏమనలేరు.
స్వాములకి ముంగటున్న.
ఊళ్ళో మాత్రం అందరికీ తెలుసు, అందరినీ తెలుసుకోండి. ఏం జరిగినా కూడా నా పిల్లలకు న్యాయం చేయాలి. నా ప్రాణం తీసినందుకు అయితే కంపల్సరీ దేవేందర్ రెడ్డి సార్.